హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈ రోజు ఎర్లీగా లేవాల్సి వచ్చింది. చికెన్ ఎగ్ తినట్లేదు కదా, వైరస్ వచ్చిందని. సో అందుకని స్పెషల్గా ఏదైనా చేయమని అడిగారు. క్యారేజ్లో కూడా కట్టేయచ్చు అనేసి ఎర్లీగా లేచాను అనమాట. వెజ్ పులావ్తో పాటు పన్నీర్ కర్రీ చేసేద్దామని. అమ్మా నాన్న ఉన్న పిల్లలకి ఏ లోటు ఉండదండి. కానీ అమ్మ గాని నాన్నగాని ఏ ఒక్కరూ లేకపోతే ఆ పిల్లలకి చాలా లోటు ఉంటుంది కదా. కానీ ఒక ఆడపిల్ల తన తల్లికి దూరమైతే ఎంత నరకమో, దానికి తోడు ఆ తండ్రి వేరే అమ్మాయిని పెళ్లి చేసుకుంటే అది ఇంకా నరకం కదండి. తల్లి చనిపోయిన 6 నెలలు తిరగకుండానే వేరే పెళ్లి చేసుకుంటారు కొంతమంది అబ్బాయిలు గాని అమ్మాయిలు గాని. ఇప్పుడు అమ్మాయిలు కూడా అలాగే ఉన్నారనుకోండి. భార్య చనిపోయిన తర్వాత అబ్బాయిలు పెళ్లి చేసుకోవడానికి మొట్టమొదటి సాకు ఏం చెప్తారో చెప్పనా? ఇంటిని చూసుకోవాలనో, నా బిడ్డ సంతోషంగా ఉండాలనో, నా బిడ్డకి అమ్మ కావాలనో చెప్తుంటారు. కానీ అది ఎంతవరకు నిజమో నాకైతే తెలియదు. కానీ పెళ్లి చేసుకున్న తర్వాత నిజంగా ఆ బిడ్డకి న్యాయం చేస్తారంటారా? ఒక చిట్టి తల్లి తన బాధ ఎవ్వరికీ చెప్పుకోలేక ఒక పేపర్లో ఇలా రాసుకుందంట. ఆ అమ్మ ఉన్నప్పుడు ఒకలాగా, ఈ అమ్మ ఉన్నప్పుడు ఇంకోలాగా ఉంటున్నాడు నాన్న. ప్రతిరోజు నా పక్కన పడుకుని కథలు చెప్పి నిద్రపూర్చే నాన్న, ఈ రోజు నువ్వు పెద్దదానివి అయిపోతున్నావు, నువ్వు ఒంటరిగా పడుకోవటం అలవాటు చేసుకోవాలి అని చెప్పాడు. అమ్మ పుట్టినరోజు నాడు ఎప్పుడు అనాథాశ్రమంలో భోజనాలు పెట్టే నాన్న ఇప్పుడు అమ్మ పుట్టినరోజునే మర్చిపోయాడు. రేపు నా పుట్టినరోజు కూడా గుర్తుంటుందో లేదో నాన్నకి. ఎప్పుడూ ఎంతో బాగా చూసుకునే నాన్న ఇప్పుడు నన్ను అస్సలు పట్టించుకోవట్లేదు. ఎవరి కోసం ఉండాలి, నాకు చనిపోవాలని ఉంది, ఎవరూ నాకు లేరని రాసుకుందంట ఆ చిట్టి తల్లి. ఎంత బాధపడుతుందో కదా. పైగా ఇంకా ఏమని రాసుకుందంటే,
అమ్మ లేకపోయినా నువ్వు ధైర్యంగా ఉండాలి, అన్ని పనులు నేర్చుకోవాలని అంటాడేమో అని ఎదురు చూశాను. నేను కూడా నాన్నకి ఇలా చెప్పాలనుకున్నాను. నాన్న, అమ్మ లేకపోతేనే నేను ఉన్నా నీకు అని చెప్పాలనుకున్నాను. కానీ ఇంతలోనే వేరే అమ్మని తీసుకొచ్చాడు నాన్న. ఈ అమ్మ ఆ అమ్మలాగా లేనే లేదు. అమ్మలాగా లేకపోయినా పర్వాలేదు, నేను ఏడుస్తున్నప్పుడు ఎందుకు ఏడుస్తున్నావు అని కూడా అడగదు ఈ అమ్మ అని ఆ చిట్టి తల్లి ఆ పేపర్లో రాసుకుందంట. చాలా బాధగా ఉంది కదండి. నిజంగా 6 నెలలకే పెళ్లి చేసుకోవడం అంటే మొదటి భార్య మీద ప్రేమ లేదనా, అంతలోనే ప్రేమ తగ్గిపోయిందనా? పాపం ఆ చిట్టి తల్లికి ఎంత బాధ అనిపిస్తే నాకు చనిపోవాలని ఉంది అని రాసుకుంటుంది.
ఎప్పుడైనా అనాథాశ్రమంకి వెళ్ళి చూస్తే ఒక్కొక్క పిల్లలకి ఒక్కొక్క స్టోరీ ఉంటుంది, ఒక్కొక్క విధంగా చెప్తూ ఉంటారు. నాన్న ఉన్న అనాథాశ్రమంలో ఉంటున్నానని, అమ్మ ఉన్న అనాథాశ్రమంలో ఉంటున్నానని చెప్తూ ఉంటారు కొంతమంది పిల్లలు. చాలా బాధగా అనిపిస్తుంది అనమాట. వాళ్ళకి ఎందుకు ఆ సిచ్యువేషన్ వస్తుందో కానీ చాలా బాధ అనిపిస్తుంది. మనం ఏమీ చేయలేము, ఎంతో కొంత సహాయం చేయటం తప్ప వాళ్ళకి మనం ఏమీ ఓదార్చలేని పరిస్థితి అనమాట. నిజంగా మన బిడ్డలకైతే గోరు ముద్దలతో రోజు అన్నం తినిపిస్తూ ఉంటాము వాళ్ళు తినకపోతే. కానీ అక్కడ పెరిగే పిల్లలకి ఎవరు తినిపిస్తారండి? ఎవ్వరూ తినిపించరు. వాళ్ళకి వాళ్ళు నేర్చుకుంటారు. కూర్చొని అందరితో పాటు చిన్న చిన్న పిల్లలు కూడా కూర్చొని అందరితో పాటు తినటం నేర్చుకుంటారు, స్నానం చేయటం నేర్చుకుంటారు. మన పిల్లల్ని అయితే మనం ఎలా చూసుకుంటామో కానీ అక్కడ వాళ్ళకి అవి ఏమీ ఉండవు కదా. ఒక్కొక్కసారి చాలా బాధ అనిపిస్తుంది. సరేనండి, peaceful moon end of the darkness ఛానల్ని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ అండి.